M NEWS కి స్వాగతం. గత ఎన్నికల్లో ఇచ్చిన హామీలను నెరవేర్చిన చంద్రబాబుకి ఇప్పుడు జరగబోయే గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో తగిన బుద్ధి చెప్పేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారని MANDAPETA కామాక్షి కళ్యాణ మండపంలో జరిగిన మీడియా సమావేశంలో మాజీ ఎంపీ హర్ష కుమార్ అన్నారు. తన కుమారుడు జీవి సుందరం ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేస్తున్నారని ఇప్పటికే సుందరంకు మంచి ఆదరణ లభించిందన్నారు. తన సొంత మేనిఫెస్టోలో సుందరం ఆర్థిక భారం లేకుండా నిరుద్యోగులకు మంచి ప్రయోజనాలు కల్పించేందుకు ప్రణాళికలతో ముందుకు వస్తున్నారన్నారు. ఈ కార్యక్రమంలో ఎడ్ల రాజేష్, గంటా భాస్కర్, సూర్యప్రకాష్, చరణ్, దేవరాజ్, సత్యనారాయణ, రమేష్ తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. ఈ MANDAPETA నియోజకవర్గంలో జీవి సుందర్ తరఫున ప్రచారం చేయడానికి మేము ఇక్కడికి రావడం జరిగింది. ఒకటేంటంటే జీవి సుందర్ మా అబ్బాయిని కాదు, is a most eligible candidate for this election. ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే, జనరల్గా పార్టీలు పాల్గొనే ఎలక్షన్ ఇది, పార్టీలు పాల్గొనని ఎలక్షన్. అందుకనే ఈ ఎలక్షన్స్కి గుర్తులు ఉండవు. గుర్తులు లేకుండానే ఎలక్షన్ జరుగుతుంది కాబట్టి పార్టీలు పెద్దగా ఈ ఎలక్షన్స్లో పోటీ చేయవు. మొత్తం నూట డెబ్బై ఐదు స్థానాలకి పదకొండు స్థానాలు తప్పించి నూట నలభై నాలుగు స్థానాలు కూటమి నెగ్గింది కదా, అన్ని స్థానాలు మనమే నెగ్గుదామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ కూడా క్యాండిడేట్లు నిల్చోబెట్టి వాళ్ళ పార్టీ తరఫున ప్రచారం చేసుకుంటూ ఉన్నారు.
చూసి ఎందుకు?
విషయం ఏంటంటే ఇక్కడ ఎలక్షన్ తిరగబడతా ఉంది. కారణం ఏంటంటే తెలుగుదేశం చేసుకున్న పొరపాటు. ఈ రోజున ప్రజలందరూ కూడా చాలా కోపంతో ఉన్నారు. ఈ తెలుగుదేశం మమ్మల్ని మోసం చేసింది అన్న దుగ్ధతో ఉన్నారు. ముఖ్యంగా మహిళలు కానీ, బీసీలు కానీ, ఎస్సీలు కానీ ఎవరిని చూసుకున్నా కానీ మోసం చేశాడు అందరినీ, ఈసారి చంద్రబాబుకి బుద్ధి చెప్పాలి అన్న ధ్యేయంతో ఉన్నారు. ఈ రోజున ప్రతి ఎమ్మెల్యేని ఈ మేము ముప్పై నాలుగు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, ఐదుగురు ఎంపీలు ఉన్నారు, నలుగురు మినిస్టర్లు ఉన్నారు. వీళ్ళందరితోనూ చంద్రబాబు నాయుడు గారు రోజు మీటింగ్ పెడతా, మన పరిస్థితి నాకేం తెలియట్లేదు, మన పరిస్థితి రోజు రోజుకి దిగజారుతుంది, ఏం చేస్తున్నారు మీరు అందరూ, మీరు వెళ్ళండి ఎలక్షన్లో తిరగండి, ఎట్టి పరిస్థితుల్లో నెగ్గించాలి, తీసుకురావాలి అంటే తీరా చూస్తే ఏమి ఎవెళ్తారు?
కింద స్థాయికి వెళ్ళేటప్పటికి, ప్రజల దగ్గరికి వెళ్ళేటప్పటికి ప్రశ్నిస్తున్నారు. నిరుద్యోగ యువత ప్రశ్నిస్తుంది, కాంట్రాక్టర్ ఉద్యోగులు ప్రశ్నిస్తున్నారు, ప్రైవేటు కాలేజీలో పనిచేస్తున్న ఉద్యోగులు ప్రశ్నిస్తున్నారు. ఇంకా ప్రభుత్వ ఉద్యోగులైతే మాకు ఓల్డ్ పెన్షన్ స్కీమ్ కావాలంటున్నారు. ఏమీ కూడా పరిష్కారం చూపకుండా మళ్ళీ ఓట్లేయండి, మళ్ళీ అది చేస్తాను ఇది చేస్తానన్న కళ్ళబొల్లి మాటలు చెప్తా ఉన్నారు. లాస్ట్ ఇయర్ మత్స్యకారులకి మరి ఆ హాలిడే టైంలో ఇరవై వేలు ఇస్తా అన్నాడు, కానీ లాస్ట్ ఇయర్ ఇవ్వలేదు, మళ్ళీ ఈ సంవత్సరం ఇస్తానంటున్నాడు. ఇలాగా ఏ చూసుకున్నా కానీ అన్నీ మోసపు మూట్లు, మోసపూరితమైన మాటలు తప్పితే ఇంకేమీ లేదు. అందుగురించే ఈ రోజున పెద్ద ఎత్తున తెలుగుదేశం మీద వ్యతిరేకత వచ్చింది. అందులోనూ మా అబ్బాయి జీవి సుందర్ ఒక చక్కటి మేనిఫెస్టోతో ముందుకెళ్తున్నాడు. ఆర్థిక పర అంశాలు లేని మేనిఫెస్టో, ఆర్థిక పర అంశాలు లేకుండా యువతకి మేలు చేసే విధంగా మేనిఫెస్టోను రూపొందించాడు. ప్రతి పార్లమెంట్ నియోజకవర్గంలోనూ జాబ్ మేళాలు ప్రతి సంవత్సరం నిర్వహిస్తానంటున్నాడు. దాని ద్వారా స్కిల్ డెవలప్మెంటు, తర్వాత ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్లు, ఎంఎన్సీలు మూడింటిని కలిపి జాబ్స్ క్రియేట్ చేసి జాబ్స్ ఎంఎన్ఎస్ ఎంఎన్సీ కంపెనీలకి మన ఎక్స్చేంజ్ల నుంచి మరి ఈ ఉద్యోగాలు ఈ పంపే ఏర్పాటు కూడా చేస్తానంటున్నాడు. మరి ఎంటర్ప్రీనర్స్కి ఎంటర్ప్రీనర్స్కి తప్పకుండా క్లాసులు పెట్టి ఎలాగా పరిశ్రమలు స్థాపించాలి, కంపెనీలు ఎలా స్టార్ట్ చేయాలి అని క్లాసులు ఇచ్చి వాళ్ళని ఇండస్ట్రియలిస్టులు చేస్తానంటున్నారు. ఇవన్నీ కూడా మేధస్తో చేసే పనులు, ఇవన్నీ చేస్తానని చెప్తున్నాడు. కాబట్టి తప్పక ఈ మండపేటలోనున్న MANDAPETA, రాయవరం, కపిలేశ్వరం మండలాలు, MANDAPETA రూరల్ మండలం అందరూ కూడా మరి సుందర్ని గెలిపించాల్సిందిగా కోరుతూ ఉన్నాం. మరి తప్పక గెలుస్తాడని ఒక ఆశాభావంతో ఉన్నాం. Thank you.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.